అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నా పేరు అన్నపూర్ణ. నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను. కొద్ది కాలం క్రితం నుండి నేను కూడా ఈ గ్రూప్లో అమ్మగారి దగ్గర సౌందర్యలహరి శ్లోకాలు నేర్చుకుంటున్నాను. ఈ శ్లోకాలు నేర్చుకునే క్రమంలో మా ఇంట్లో జరిగిన ఒక చిన్న అమ్మవారి లీలని, మా పట్ల అద్భుతాన్ని మీ అందరితోటి పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. నెల క్రితం అమ్మగారు ఇలాగా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి మాకు చెప్పిన తర్వాత మేము ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యి సౌందర్యలహరి శ్లోకాలు నేర్చుకుంటున్నాం. ఎవరెవరంటే నేను, మా చెల్లెలు, అలాగే మా అమ్మగారు. మా అమ్మగారికి మా చెల్లెలకి కొంచెం పని ఒత్తిడితోటి, ఇంట్లో పనితోటి, అలాగే మా చెల్లెలికి 3 సంవత్సరాల పాప ఉంది. ఆ పాపతోటి కుదరక క్లాస్లో స్థిమితంగా కూర్చుని అయితే నేర్చుకోలేదు. కానీ మధ్యాహ్నం పూట మాత్రం కావాలని టైం పెట్టుకుని అమ్మగారు నేర్పిస్తున్న ఈ శ్లోకాల్ని ముందర గురువచనంగా ఆవిడ పెట్టిన వీడియోని ప్లే చేసుకుని అది విన్న తర్వాత మేము వల్ల వేసుకుంటూ ఉండేవాళ్ళం. అలాగా నేను మాత్రం ప్రతిరోజు క్లాస్కి కూర్చుని నేను కావాలని నేర్చుకునేదాన్ని. అంటే మా అమ్మగారు నన్ను నువ్వు నేర్చుకో, నువ్వు నేర్చుకుంటే మధ్యాహ్నం పూట మా ఇద్దరికి చెప్దు కానీ అని అనేవారు అనమాట. ఈ విధంగా జరుగుతూ ఉండేది. ఇది ఇలా నడుస్తూ ఉండగా నేను ప్రతిరోజు సౌందర్యలహరి శ్లోకాలు క్లాస్ అయిపోయిన తర్వాత మా చెల్లెలు గారి పాప ఎప్పుడైనా ఆడుకోవటానికి కానీ లేకపోతే ఏదో విధంగా ఆపేక్షగా దగ్గరికి వచ్చినప్పుడు నాతో ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేది. ఏమిటంటే, నీ చుట్టూరా నాకు రంగులు కనిపిస్తున్నాయి, ఆ రంగులు నిన్ను కనపడకుండా చేస్తున్నాయి, నాకు నువ్వు కనిపించట్లేదు, ఆ రంగుల్ని కొట్టు, చంటిపిల్ల కాబట్టి వాటిల్ని ఆయను వెళ్ళిపోతాయి, మందలించు అంటూ చెప్తూ ఉండేది. నాకు మొదట్లో అర్థమయ్యేది కాదు. వేసవికాలం పిల్లలు ఎండలో ఆడతారు, లోపలికి వచ్చి ఏం చూసిందో అని పరాగ్గా ఉండేదాన్ని. ఇలా 2-3 రోజులు కాదు, ప్రతిరోజు ఇదే మాట చెప్పేది. ప్రత్యేకంగా సౌందర్యలహరి శ్లోకాలు క్లాస్ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే మాత్రం నీ చుట్టూరా బాగా ఎర్రని కాంతి కనపడుతోంది, దానివల్ల నువ్వు కనిపించట్లేదు నాకు, నీ మొహం నాకు తెలియట్లేదు అని చెప్పి వీలైతే దగ్గర కూర్చునేది, లేదంటే వెళ్ళిపోయేది. ఇలాగా తనకి ఎప్పుడు ఏ రంగు కనిపిస్తే ఆ రంగు గురించి చెప్పేది. కొన్ని కొన్నిసార్లు 3 రంగులు 4 రంగులు వరుసగా కనిపిస్తున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఉన్నాయి, అంటే మన ఇంద్రధనస్సులో అమరికలాగా కనపడుతున్నాయి అని చెప్పేది. ఎప్పుడైనా నేను కొద్దిగా కోపంగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడైనా పిల్లల మీద కేకలు వేసినప్పుడు కానీ అల్లరి చేశారని నా చుట్టూరా తనకి వంగపూ రంగు కనిపించిందని చెప్పేది.
తర్వాత రాత్రి పడుకోపోయేటప్పుడు నా పక్కన పడుకుని ఎప్పుడైనా కథలు చెప్పమని అడిగేటప్పుడు కూడా నా చుట్టూరా రంగు కనపడుతోందని చెప్పేది. ఏ రంగు కనిపిస్తోందమ్మా అంటే లేత ఆకుపచ్చ రంగు, అంటే చిన్నపిల్ల కాబట్టి గ్రీన్ కలర్ అని చెప్పేది. నాకు అర్థమైంది. కానీ నా చుట్టూరా కనపడడం ఏంటి, ఇది నిజమేనా, అది మా పాప చూసి ఎలా చెప్పగలుగుతోంది అని నేను నిర్ధారణ చేసుకోవడానికి నేను గుడికి వెళ్ళేటప్పుడు మా ఇంటి బ్రహ్మగారిని ఈ విధంగా జరుగుతోంది, దీనికి కారణం ఏంటంటారు అని అడగడం జరిగింది. ఆయన వెంటనే, అదృష్టవంతులమ్మ, మీ ఇంట్లో మీ పూజా ఫలం మీ ఇంట్లో అమ్మాయిగా మీకు పుట్టింది, మీ చెల్లెలు కూతురు, అమ్మవారి దయ ఆ పిల్ల పట్ల ఉంది, అందుకే మీ చుట్టూరా ఆరా చూడగలుగుతుంది. ఆరా అంటే మీ అందరికీ తెలుసున్నదే కదా. ప్రతి మనిషికి, ప్రతి జీవికి తనకి తన పరిధి పట్ల ఉన్న ఆరా అయితే ఉంటుంది. ఆరా గురించి మీరు అందరూ వినే ఉంటారు. అయితే అది అందరికీ కనపడదు, అందరూ తెలుసుకోలేరు కూడా. ఈ 3 సంవత్సరాల పాప ఎలా చూడగలిగింది అని నేను ఆయన్ని అడిగాను. అది నా పట్ల ఎందుకు చూడగలుగుతోంది అని నేను అడిగాను. ఇప్పుడు మా అమ్మగారు చదువుతున్నారు, మా చెల్లెలు తర్వాత నేర్చుకుంటోంది, వాళ్ళు ఇవే శ్లోకాలు చదువుతున్నారు కదా, మరి వాళ్ళ చుట్టూరా ఎప్పుడు ఇలా కనిపించాయని కానీ అభ్యంతరం కానీ ఎందుకు చెప్పలేదు, నాకు మాత్రమే ఎందుకు చెప్తోంది అని నేను అడగడం జరిగింది. ఇప్పుడు ఆయన ఒకటే చెప్పారు, అదృష్టం ఆ పిల్ల పట్ల ఉంది, అమ్మవారి దయ ఆ పిల్ల మీద ఉంది, అందుకే నువ్వు చదువుకుంటున్నావు, నీ శ్రద్ధాభక్తులను బట్టి నీ చుట్టూరా కనపడుతుంది, అది ఆ అమ్మాయి చూడగలిగింది, చూసింది, నీకు చెప్తోంది, నీకు కనపడదు, నీకు తెలియదు, అలాగే వేరెవరు కూడా చూడలేరు. మీ ఇద్దరికీ ఉన్న అనుబంధాన్ని బట్టి ఆ అమ్మాయి నీ పట్ల చూసి నీతో చెప్పగలిగింది అని చెప్పి మీరు నియమాలు పాటించండి, శ్రద్ధాభక్తులు పెట్టండి. అలాగే ఆ పాపకి చిన్న 3 సంవత్సరాల పాప కాబట్టి అనవసరమైన ఫోన్లు, గ్యాడ్జెట్లు, వేరే వేరే కంప్యూటర్ గేమ్స్ లాంటివి అలవాటు చేయకుండా ఇలాగే దైవీకంగా ఉండగలిగేలా చెయ్యండి అని మాకు ఆయన చెప్పడం జరిగింది. ఇది మా ఇంట్లో జరిగిన పెద్ద అనుభవం, అద్భుతం. 3 సంవత్సరాల పాప మా జన్మ సంస్కారాన్ని బట్టి మా నాన్నగారు మాకు చిన్నప్పటి నుంచి నాకు కర్ణాటక సంగీతం నేర్పించడం జరిగింది. మా చెల్లెలకేమో భరతనాట్యం నేర్పించడం జరిగింది. తను కూడా ఈ విధంగానే ఇంట్లో వీలైనంత పూజ చేసుకుంటూ ఉంటుంది, వీలైనప్పుడు గుడికి వెళ్తూ ఉంటుంది. ఈ పూర్వజన్మ పుణ్యాలు, అలాగే మనం పెట్టుకునే శ్రద్ధాభక్తులు మన పట్ల కానీ మన పిల్లల పట్ల కానీ భగవంతుడు మనతోటే ఉన్నాడు అని లీలాపరంగా తెలియజేసే విధానంలో మాకు జరిగిన అనుభవం ఇది. ఈ రోజున మనం గ్రూపులో ఒక్కొక్కరికి జరిగిన అనుభవాల గురించి, అలాగే వారి జీవితంలో జరిగిన గొప్ప గొప్ప విషయాల గురించి, అమ్మవారి దయ ఈ విధంగా పనిచేసింది, ఆ విధంగా పనిచేసిందని మనం ఎలా అయితే పంచుకుంటున్నామో, అలాగే మేము కూడా మా ఇంట్లో జరిగిన అద్భుతం ఇది అని చెప్పి మీతో పంచుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సహకరించినందుకు ధన్యవాదాలు. వర్ధతు సనాతనం, వర్ధతు ధర్మం, ధర్మో రక్షతి రక్షితః. శ్రీమాత్రే నమః.
అభిజ్ఞానమంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్య
స్తబక
స్తబక
మకరందశ్రుతిఝరీ.
మకరందశ్రుతిఝరీ.
దరిద్రాణం
దరిద్రాణం చింతామణి గుణనికా జన్మ జన్మదో విలగ్నానాం దంత పురిది మురత వరాహస్య భవతి.
వరాహస్య